బ్రేకింగ్ చూస్తున్నాం. వరంగల్ బీఆర్ఎస్ దీక్షా దివాస్ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే జమిలీ ఎన్నికలు రాబోతున్నాయని, కేసీఆర్ మళ్లీ సీఎం కాబోతున్నారని అన్నారు. వెయ్యి మంది తెలంగాణ బిడ్డలను బలి తీసుకున్న బలి దేవత సోనియా గాంధీ అని విమర్శించారు. రేవంత్ రెడ్డికి తెలంగాణ ఉద్యమ చరిత్ర గురించి తెలుసా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ కు ఓటు వేసిన ప్రజలంతా తప్పు చేశామని భావిస్తున్నారని ఎర్రబెల్లి అన్నారు.
మే ఇరవై మంది పదిహేను మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు అప్పుడు రిజైన్ చేస్తే రిజైన్ చేయకుండా తప్పించుకొని వచ్చిన దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. అసుంటోడు ఇలా తెలంగాణ గురించి గొప్పగా మాట్లాడతాడు, సిగ్గులేదు. దయచేసి నేను కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తొందరనే జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతున్నాడని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ధైర్యంగా ఉండండి. నేను కార్యకర్తలకు నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, కేసీఆర్ గారిని ఈరోజు ప్రజలు పోగొట్టుకున్నామని ఏడుస్తున్నారు. మనం ఎన్నో హామీలు చెప్పని హామీలు ఇచ్చినాం. కళ్యాణ లక్ష్మి ఇస్తానని చెప్పలే, రైతు బంధు ఇస్తామని చెప్పలే.